Hi all, welcome back to my channel. So ఈరోజు బ్లాగ్ ఏంటంటే ప్యాకింగ్ బ్లాగ్ అనమాట. సో ఊరు వెళ్ళేది ఇంకా 2 డేసే ఉంది కదా. బిఫోర్ డే అన్నీ ప్యాక్ చేసుకొని హడావిడిగా ఏదైనా మర్చిపోవచ్చు. సో 2 డేస్ బిఫోరే మనం ప్యాకింగ్ అనేది స్టార్ట్ చేసామనుకోండి, ఒకవేళ ఏదైనా మర్చిపోతే నెక్స్ట్ డే కూడా ఉంటుంది కదా అందులో మళ్ళీ ప్యాకింగ్లో పెట్టడానికి. సో నేనైతే ప్యాకింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో అక్షరాభ్యాసానికి వెళ్తున్నాం కాబట్టి ఫస్ట్ ట్రెడిషనల్గా మా పౌలుకి అయితే పట్టులంగా జాకెట్ అయితే అనమాట. ఇది నేను ఇక్కడ కుట్టించలేదు, అఫ్కోర్స్ ఇక్కడ ఉండవు కూడా కదా. సో ఇదైతే నేను ఇండియా నుంచి తెప్పించాను. So pink and blue combination పట్టులంగా jacket అయితే నేను తెప్పించాను అనమాట. కొంచెం ట్రెడిషన్ వైజ్ బాగుంటుంది కదా అక్షరాభ్యాసానికి అని చెప్పేసి. సో అక్షరాభ్యాసానికి మెయిన్ ఉండాల్సింది నిన్న చెప్పాను కదా స్లేట్ ఇలా అయ్యింది అని చెప్పేసి. సో మా వారైతే మొత్తం వెతికి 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 ఒక చిన్న స్లేట్ అయితే తీసుకొచ్చారనమాట. సో ఈ స్లేట్ చిన్నదైనా సరే దొరికింది అన్న సంతోషం ఎక్కువ ఉంది మాకైతే. సో కనిపిస్తుందా మీకు? 6 యూరోస్ పడిందనమాట ఈ స్లేట్ అయితే మాత్రం. కూడా మనం ప్యాక్ చేసేయచ్చు. సో దీంతో పాటు ఒక duster, chalk piece కూడా ఇచ్చాడు కాబట్టి మనం సెపరేట్గా నా స్లేట్ పెన్సిల్స్ ఇవన్నీ చెప్పి పెట్టనవసరం లేదనమాట. సో ఇది స్లేట్ అయితే పెట్టేస్తున్నాను నేను. సో మెయిన్ అక్షరాభ్యాసానికి ఇంకొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి కదా. యాక్చువల్లీ నాకు కూడా తెలీదు, నేను కూడా యూట్యూబ్లో చూసి ఏమేమి కావాలి ఇవన్నీ కూడా నేను ప్యాక్ చేస్తున్నాను అనమాట. సో ప్లేట్ మీద రాయిస్తారు కాబట్టి నేను జస్ట్ ఇంత చిన్న ప్లేట్ అయితే నేను తీసుకెళ్తున్నాను. పెద్దది అయితే నా దగ్గర నార్మల్ పింగాణి ఇలాంటివే ఉన్నాయి కానీ స్టీల్లో అయితే నా దగ్గర ఇదే ఉంది. సో ఈ ప్లేట్ అయితే పెట్టేస్తున్నాను నేనైతే. నెక్స్ట్ అందులో రైస్ కూడా ఇంపార్టెంటే కదా. సో నేను రైస్ అయితే దీంట్లో అయితే ప్యాక్ చేశాను. రైస్ కొంచెం రైస్ అనమాట. ఇవన్నీ మ్యాక్సిమము నేనైతే జిప్లాక్ బ్యాగ్లో పెట్టేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకవేళ లీకేజ్ అయినా అఫ్కోర్స్ ట్రాలీ కాబట్టి ఎయిర్పోర్ట్లోని పల్టీ ఇవి కొడుతుంది కదా. సో అందుకని చెప్పేసి నేను ఇవన్నీ కూడా జిప్లాక్ బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నాను. సో రైస్ అయితే జిప్లాక్ బ్యాగ్ పెట్టేశాను. నెక్స్ట్ ఇంకొన్ని ఇంపార్టెంట్ ఏంటంటే కుంకుమ, పసుపు అండ్ అక్షింతలు కొన్ని అనమాట. సో ఇవి ఇలాగా ప్యాక్ చేశాను. నారియల్ కోకోనట్ ఇవన్నీ కూడా ట్రాలీలో అలౌ చేయకూడదు కాబట్టి, సో ఒకవేళ అక్కడ పాసిబిలిటీ ఉంటే ఆ టెంపుల్ ఆ దగ్గరలో ఏమైనా ఒకవేళ ఉంటే మాత్రం నేను అక్కడ నారియల్ కోకోనట్ అనేది నేను అక్కడే పర్చేస్ చేస్తాను. సో ప్రెజెంట్కి ఇక్కడ నుంచి పట్టుకెళ్ళేది అయితే మాత్రం ఇందులో పసుపు, అక్షింతలు, కుంకుమ అయితే నేను ప్యాక్ చేశాను అనమాట. కొంచెం కొంచెం ఎక్కువ అవసరం లేదు కాబట్టి నేను చిన్న చిన్న బాక్సెస్లో అయితే ప్యాక్ చేశాను. నెక్స్ట్ మ్యాక్సిమము అక్షరాభ్యాసానికి పసుపు కొమ్ములతో రాయిస్తారు కదా, ఇవి నేను ఇండియా నుంచి తెప్పించాను. ఎందుకంటే ఇక్కడ నేను అసలు ఇక్కడ అసలు వెతకడానికి కూడా ట్రై చేయలేదు, ఎందుకంటే ఇప్పటివరకు అవసరం రాలేదు కాబట్టి. ఒకవేళ ఉన్న చాలా పెద్ద పెద్ద అర కేజీ అలానే ఉంటాయన్నమాట. వేస్ట్ ఇక్కడ ఎందుకు యూజ్ కూడా ఎక్కువ ఉండదు కదా. సో అందుకని చెప్పేసి నేను ఇవి ఇండియా నుంచే తెప్పించాను ఈ మధ్య కొరియర్ వచ్చినప్పుడు.
సో పసుపు కొమ్ములతోనే వేస్తాం కదా బియ్యం మీద మనం. సో అందుకని చెప్పేసి పసుపు కొమ్ములు కూడా అనమాట. సో కొన్ని పసుపు కొమ్ములు కూడా నేను ప్యాక్ చేస్తాను. సో అవి కూడా ఇందులోనే పెట్టేస్తాను. సో finally slate అన్నీ ఆల్మోస్ట్ మ్యాక్సిమం రెడీ అయిపోయినట్టే. సో ఇదంతా కూడా మా పౌలు అక్షరాభ్యాసానికి రెడీ అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే మా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేయాలి. నార్మల్గా ట్రిప్ ఎక్కడికి ఏంటని చెప్పేసి క్వశ్చన్ మార్క్ అయితే ఉంది కదా మీ అందరికీ. సో మేము ఎక్కడికి వెళ్తున్నామంటే లండన్ వెళ్తున్నాము. లండన్ ఇక్కడ నుంచి చాలా దూరం అని చెప్పేసి అనుకుంటారేమో, లండన్ ఇక్కడ నుంచి ఒక జస్ట్ 2 hours 2.5 hours ఉంటుంది, అంతకు మించి ఇంకెక్కువ ఉండదన్నమాట. జస్ట్ లైక్ వైజాగ్ టు ఢిల్లీ అలానో అలానే ఉంటుంది ఫ్లైట్లోని. సో లండన్లో అయితే ప్లాన్ చేసాము. ఎందుకు లండన్లో ప్లాన్ చేసామంటే ఇక్కడ తెలుగు టెంపుల్స్ ఉండవా అన్న క్వశ్చన్ మార్క్ కూడా ఉంటుంది మీ అందరికీ. నేనైతే ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ 9 మంత్స్ అయిపోతుంది. సో 9 మంత్స్లోనే నేను చూసింది ఒక ఇస్కాన్ టెంపుల్ చూసాను అనమాట ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ గణేష్ టెంపుల్ కూడా ఉంటుంది, అది ఐక్యం కమ్యూనిటీ అని చెప్పేసి ఇంకా చాలా దూరం అనమాట. మాకు లండన్ అంత దూరం అయితే కాదులేండి. సో మాకు ఎలాగో వీసా కూడా ఉంది కదా, లండన్ వీసా అని చెప్పేసి. అక్కడ ఎక్కువ హిందూ టెంపుల్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి లండన్లో అయితే. సో అందుకని చెప్పేసి ఎలాగో వీసా కూడా ఉంది, అక్షరాభ్యాసం కూడా అక్కడే ప్లాన్ చేసుకుంటే ఒక ట్రిప్లో కూడా అయిపోతుంది కదా అన్న థాట్తో అయితే మేము అక్కడ లండన్లో అయితే ప్లాన్ చేసామన్నమాట అక్షరాభ్యాసం. టెంపుల్స్ అయితే ఇక్కడ కూడా అక్కడితో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం తక్కువేలేండి హిందూ టెంపుల్స్ అనేవి. అందుకని చెప్పేసి కొంచెం ట్రెడిషనల్ వైజ్గా కూడా బాగుంటుంది, చూసినట్టు కూడా ఉంటుంది అని చెప్పేసి ఇంకా మేమైతే అక్కడే ప్లాన్ చేసుకున్నాం అనమాట అక్షరాభ్యాసము. ఇంకా డ్రెస్సెస్ ప్యాకింగ్ విషయానికి వస్తే ఇది బిగ్గెస్ట్ టాస్క్ అనమాట. ఎందుకంటే మనం వెళ్ళేది 2 డేస్ అవన్నీ 3 డేస్ అవన్నీ దానికి తగ్గట్టు పెట్టుకున్నామంటే మాత్రం ఖచ్చితంగా దొరికిపోతాము. మనం వెళ్ళేది ఎంత దూరం అయినా సరే ఒక 1 or 2 jeggings or leggings, jeans ఇలాంటివి పెట్టుకున్నా సరే టాప్స్ మాత్రం మనం ట్రిప్ ఎన్ని డేస్ వెళ్తామో దానికన్నా ఒక 1 or 2 extra పెట్టుకుంటేనే బెస్ట్. ఎందుకంటే చెప్పలేము ఎప్పుడు ఎలాగ ఏమవుతుందని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఒక టాప్ are ఏదైనా కుర్తీ కానీ ఏదైనా సరే ఒకటి ఎక్స్ట్రా పెట్టుకుంటేనే బెస్ట్ అని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. షూర్గాన బై మిస్టేక్ మనం చూడాల్సిన ప్లేస్ మనకి ఖచ్చితంగా ప్లాన్ గీసుకునే వెళ్తాము, ఏం చూడాలి ఏంటి అని చెప్పేసి. ఒక్కొక్కసారి పాసిబిలిటీ ఉన్నప్పుడు అది చూడగలము, లేదు అనుకుంటే దాని ప్లేస్లో ఇంకొకటి చూడాల్సి వస్తుంది. అయ్యో ఇది ఈ ప్లేస్కి ఇలాంటి టాప్ అయితే బాగుంటుంది కదా అన్న థాట్ అయితే కంపల్సరీగా ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత రియలైజ్ అవుతాము, అయ్యో ఆ టాప్ పెట్టుకుని ఉంటే బాగుండు అని చెప్పేసి. మీలో ఎంతమందికి అనిపించింది? సో ఎక్స్ట్రా ఎవరైనా పెట్టుకుంటారు లగేజ్ కూడా మీరు? సో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ప్రెజెంట్ అయితే ప్యాకింగ్ సెక్షన్ అయితే అవుతుంది. ఏది పెట్టుకున్నా పెట్టుకోకపోయినా సరే జాకెట్స్. సో జాకెట్స్ అయితే ఇంపార్టెంటే కదా. సో ఈ యూరోప్ కంట్రీస్ అన్నిట్లో కూడా సమ్మర్ అవని వింటర్ అవని రెయిన్ అయితే మరి చెప్పనవసరం లేదండి. సో ఏ సీజన్ అయినా సరే జాకెట్స్ అయితే కంపల్సరీ అనమాట. ఒక రెయిన్ జాకెట్ కొనుక్కుంటే చాలు అనమాట. ఇంకా సో జాకెట్స్ మాత్రం ఏం డ్రెస్ వేసుకుని ఏం లాభం లేండి, ఒక జాకెట్ వేసుకొని పైన ఫొటోస్ దిగాలన్నా సరే చిరాగ్గా ఉంటుంది అనమాట. ఏంటి అన్ని జాకెట్స్తోనే ఫొటోస్ అన్నట్టు అనిపిస్తుంది మనకి. సో జాకెట్స్ అనేది కంపల్సరీ అనమాట. సో ఈ I mean యూరోప్లో ఉన్న వాళ్ళకి జాకెట్స్తో చాలా అనుమానాల సంబంధాలు ఏవో ఉంటాయి కదా, సో ఆ సంబంధాలు అయితే బాగా ఉంటాయి. సో ఇది ప్యాకింగ్ సెక్షన్ అయితే అవుతుంది. సో జాకెట్స్ అయితే మెయిన్ ఈ జాకెట్స్కే హాఫ్ లగేజ్ అనేది ఖతం అయిపోద్ది అనమాట ట్రాలీలోని. మీకు చూపిస్తాను. సో ట్రాలీ చూసారా, ఈ జాకెట్స్కే హాఫ్ లగేజ్ పట్టేస్తుంది ట్రాలీ, అట్లా ఉంటుంది అనమాట. అసలు actually one day one night స్టేనే అనుకున్నాము. సో ఎప్పుడైతే ఈ అక్షరాభ్యాసం ఉంది అని చెప్పేసి అనుకున్నామో అది ఎక్స్టెండ్ చేసామన్నమాట, 2 nights stay 3 days trip కింద. సో అలా అవుతుందన్నమాట మా trip అయితే మాత్రం. సో ఈ జాకెట్ అయితే కొత్తది, ఎందుకంటే ఇది మొన్న జారాలో తీసుకున్నాను నేను. జారా ఆఫర్ పెట్టాడు అనమాట, జారాలోని 50% సేల్ అని చెప్పేసి పెట్టాడు మేము మాల్కి వెళ్ళినప్పుడు. సర్లే ఎలాగో ట్రిప్ ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి సో జారాలో అయితే ఈ జాకెట్ అయితే పర్చేస్ చేశాను అనమాట. షార్ట్ వస్తుంది, బ్యాక్ క్యాప్ కూడా ఏం రాదు, జస్ట్ షార్టే వస్తుంది. ఈ జాకెట్ వచ్చేసి ఆల్మోస్ట్ నాకు ఆఫర్లో అది కూడా 20 యూరోస్ పడింది, ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్లీ 2K అనమాట. సో ఈ జాకెట్ నాకు అలా పడింది. సో నెక్స్ట్ మా పౌలుకి ఇది రీసెంట్గానే తీసుకున్నాము, బాగుంది క్యూట్గా ఉందని చెప్పేసి. బై మిస్టేక్ ఒకవేళ యూజ్ అవుతుంది అన్న దాంతో అయితే నేను పెడుతున్నాను అనమాట టూర్కి. సో ఇది కూడా ప్యాక్ చేసేద్దాం. సో టూర్లో ఏమైనా యూజ్ అవుతుంది అన్న థాట్స్ అయితే పెడుతున్నాను నేనైతే మాత్రం. కూడా పెడుతున్నాను సేఫ్ సైడ్. స్లేట్ ఎలాగో పెట్టాను కదా, బుక్ పెన్ను కూడా ఏమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఒక బుక్, ఇది న్యూ బుక్కే, కొత్త బుక్ అండ్ న్యూ పెన్ ఇది. సో ఈ రెండు కూడా పెడుతున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ టెంపుల్కి ట్రెడిషనల్ వే, అసలు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత టెంపుల్కి చెప్పాను కదా, ఇస్కాన్కి ఒకటానికి టెంపుల్కి అయితే వెళ్ళాను. సో ఇప్పుడు అక్కడ హిందూస్ టెంపుల్స్ కాబట్టి ఎప్పుడు వేసుకునే జీన్స్ లాంటివి కాకుండా జస్ట్ కొంచెం ట్రెడిషనల్ వేర్గా వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. బట్ అక్కడ నుంచి మేము వెళ్ళి రీచ్ అయ్యేసరికి అక్కడికి 11 o'clock అలా అయిపోతుంది ఖచ్చితంగా సాటర్డే. సో ఆఫ్టర్నూన్ ఇంకా వెళ్ళి హోటల్లో చెక్ ఇన్ అయ్యి లగేజ్ అంతా అక్కడ పెట్టేసి కొంచెం ఫ్రెష్ అయ్యి టెంపుల్కి వెళ్ళాలి అంటే ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోతుంది అన్నారు మా వారైతే. సో మేమైతే కొంచెం ట్రెడిషనల్గానే వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. నేనైతే శారీ కాదు, జస్ట్ ఇది ఒక డ్రెస్, ఆలియా డ్రెస్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇది న్యూ డ్రెస్సే, బట్ అక్కడికి వెళ్ళిన సిచ్యువేషన్ బట్టి అక్కడ డ్రెస్సింగ్ అనేది చేంజ్ చేస్తామా ఏంటా అనేది క్వశ్చన్ మార్క్లోనే ఉన్నాం మేమైతే మాత్రం. సో నేనైతే ఈ ట్రెడిషనల్ వేసుకోవాల్సినవి ఇంకా కొన్ని అక్షరాభ్యాసం సంబంధించినవన్నీ కూడా ప్యాక్ చేసినట్టు కొన్ని థింగ్స్ ఉన్నాయి. సో అవి రేపు సర్దుతాను అనమాట. సో ఈ రోజుకి ఇదే వ్లాగ్. సో ఇంకా ఎలా జరిగింది ఏంటని చెప్పేసి అప్కమింగ్ షార్ట్స్లో కంపల్సరీగా పెడుతుంటాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఇవన్నీ కూడా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఐర్లాండ్లో ఇంకా ఏమేమి ఉంటాయి ఇవన్నీ కూడా చెప్పిస్తాను మీకైతే. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. So see in the next vlog. Bye.